నందీశ్వరుడు అండి. ఇది నాగాయలంక ఒడ్డున.
సాయంత్రం పైన కూడా తీసా, ఒకటి పెట్టాలి. ఓ పని చేద్దాం, అది ఫైనల్గా వెలిగించి అది పెట్టాలి. ఏ ప్రమిదైనా పెట్టేసి వెడల్పుగా ఉన్నది, అసలు ఏది లేదు అక్కడ. అందుకని
లేదు, ఆ బాల్ పెట్టేస్తున్నారు.
ఇక్కడ ఉంది. ఆహా. అదేమన్నా దీనికి సంబంధించింది అక్కడ.
నందీశ్వర స్వామి. ఈ ప్లేస్, ఈ వాతావరణం ఎంత బాగుంటుందో కదండి, హాయిగా అనిపిస్తుంది చూస్తే, చాలా బాగుంటుంది. కృష్ణా నది ఒడ్డున పడవలు, ఇంకా శివలింగం అండి, పెద్ద శివలింగం, నందీశ్వరుడు చాలా బాగుందండి. అసలు ఇలా ఒడ్డున పడవలు, చల్లని గాలి ఎంత బాగుంటుందో. శివయ్య చూడండి పైన ఎంత బాగుందోనండి. శివయ్య ఎంత పైన ఉన్నాడు చూసారా. ఓం నమ శివాయ. బాగుంది, బాగా చేశారు. దీపారాధన.
నిండా పోయింది ఇంకా నూనె నువ్వు పోస్తావా? ఇది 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 చిన్నది అటు ఉన్నా అటు ఉన్నా.
ఇదిగోండి నాగాయలంక నాగాయలంక ఊరు ఇది కృష్ణా జిల్లా నాగాయలంక అండి. ఇక్కడ ఈ నెలంతా కార్తీక మాసం బ్రహ్మాండంగా చేస్తారండి. చాలా బాగా చేస్తారు. రేవు ఒడ్డు ఎంత అందమో చూసారా? ఇంకా చూడండి గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి. బాదో ఈ వాతావరణం ఇది చాలా బాగుందండి అసలు. నవగ్రహాలు. అమ్మవారు కనకదుర్గ అమ్మవారు అండి.
నూనె వేయండి, రెండు స్టెప్స్ వేయండి.
సీతారా లక్ష్మి గుడి గుడి. ఇక నాగాయలంకలో చూడండి ఎంత మంచి గుళ్ళు, చాలా చాలా మంచి గుళ్ళు అండి. బాగా కడుతున్నారు అసలు. పంతులు గారిని గుడి కృష్ణమ్మ ఒడ్డున ఎంత మంచి అపురూపమైన గుళ్ళు అండి. ఎంత బాగుంటున్నాయోను చూసారా, ఎంత బాగున్నాయో. నాగాయలంక అండి. పంతులు గారు పంతులు గారు పూజారి గారు ఎప్పుడు పూజలు బాగా చేస్తారండి ఇక్కడ.
ప్రమిదలు ఇగో ఇట్లా లైన్గా పెట్టేసి.
మండి కృష్ణా జిల్లా అవనిగడ్డ దగ్గరలో నాగాయలంక కృష్ణా ఒడ్డున ఉంటుందండి. ఒకప్పుడు పడవల మీదే ఊరులు తిరిగేవాళ్ళు. ఇప్పుడు మండల కృష్ణారావు వంతెన పడినాక, బ్రిడ్జి పడినాక బ్రిడ్జి మీద వస్తున్నారండి. అప్పుడు ఒకప్పుడు ఇక్కడి నుంచే ప్రయాణం చేసేవాళ్ళు. జిల్లా నుంచి గుంటూరు జిల్లా వెళ్ళాలంటే అప్పుడు ఒకప్పుడు పడవల్లో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే బ్రిడ్జి పడిందండి. ఇప్పుడు ఈ ఒడ్డునైతే అపురూపమైనగా చాలా తీర్చిదిద్దారు. అన్నీ శివయ్య ఏంటి, కనకదుర్గమ్మ ఏంటి, అన్ని గుళ్ళు ఉన్నాయండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఇది చూడటానికే మేము వచ్చామండి.
ప్రసాద్ వస్తానంటున్నాడు నెలకు ఒక రోజు ప్రసాద్ చెబుతున్నాడు ఇంకా.
ఇవాళ ఆఖరి రోజు కదండి కార్తీక మాసంలో. ఇక్కడ ఏంటమ్మా ఇవాళ ఈరోజు ఆఖరి రోజు అండి కదా.
దీక్ష ఫల యోగ్యత సిద్ధ్యర్థం మమ శరీర వజ్రదేహత సిద్ధ్యర్థం మమ సకల సంభావిత పాపానాం ప్రాయశ్చిత్త పరిహార ద్వారా మమ వ్యాపార ఉద్యోగ వ్యవసాయ దినదిన అభివృద్ధి అఖండకోటి లాభ ప్రాప్తి ద్వారా మమ సకల రుణ విమోచన యోగ ద్వారా మమ సద్బుద్ధి సకల పరీక్ష ఉత్తీర్ణత సిద్ధి ద్వారా ఉన్నత ఉద్యోగ ప్రాప్తి యోగ్యత.
మమ సకల విద్య సౌబుద్ధి సకల పరీక్ష
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నేను వెళ్ళి తీసుకొస్తా.
పుష్యతి విశ్వమానుషకు సాహ్యామదా సమ మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యం విషయేలతే మానుషీర్యాః పాహినో మన్యో తపసా సజోషాః అభీహి మన్యో తపసస్తవీయాన్ తపసాయుజ విజహి శత్రూను అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసూన్య భరత్వన్నః త్వం హి మన్య అభిభూత్య జాస్వయం భూర్భామో అభిమాతి అభాగసన్నపరేతో అస్మిత వక్రత్వా తవిషస్య ప్రచేతః.
కొంచెం అటు వెళ్ళంటారా? కొంచెం అటు వెళ్ళండి. రండి రండి.
అందరూ ఒకసారి ఆగండి స్వామి, నుంచుండి అక్కడ దండం పెట్టుకోండి.
పేరు కూడా
పడతావు.
ఇదంతా తీద్దాం. ఇది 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 తీస్తా. తీయండి నేను. ఇటు కాదన్నయ్య, ఇటు నుంచి వస్తే, ఇటు నుంచి నడిస్తే బాగా పడతాం.
ఆ?
పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వాప్యై సర్వస్య నిత్యై సర్వమేవదేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభవం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వామివారి యొక్క కైంకర్యంలో కైంకర్యాలన్నీ కూడా ఎప్పుడు కూడా చేయించుకోవాలి. ఇక్కడే కాదు, ఏ దేవాలయంలో అయినా సరే ఆ స్వామి యొక్క సేవలో మీరందరూ కూడా అటువంటి సంకల్పం నెరవేరాలని స్వామివారిని ప్రార్థిస్తూ చక్కగా ఒకసారి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి స్వామి.
పుష్పేశ్వర లింగం అంటండి. పుష్పేశ్వర లింగం, భీమేశ్వర లింగం అండి. భీమేశ్వర లింగం. ఇది శ్రీశైల లింగం అండి. శ్రీశైల లింగము 9 లింగాలండి ఇక్కడ.
అందరి సహాయ సహకారాలతో చక్కగా కార్తీక మాసాన్ని మనం
రామనాగేశ్వర లింగం అండి ఇది. ఈ లింగం రామనాగేశ్వర లింగం.
ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి.